గీత వాళ్ళక్క మయూక కిచెన్ లో ఉన్న కొబ్బరికాయ తీసుకెళ్లి దేవుడి కాడబెట్టి గుడికెళ్ళానని అబద్ధం చెప్పడంతో ఇక జాగృతి అయితే తిడుతూ ఉంటుంది. కోడలిగా మంచి పేరు తెచ్చుకోవాలంటే మంచిగా ఉండాలి, కానీ ఇలా మోసం చేయకూడదు. నువ్వు చేసిన మోసాన్నంతా నేను చూస్తూనే ఉన్నాను. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్ను ఊరు చూడలేదు అనుకుంటుంది. నువ్వు మాట్లాడిన మాటలన్నీ నేను వింటూనే ఉన్నాను అని పద్మని పిలుస్తుంది. పద్మ, కొబ్బరి చట్నీ చేయమని చెప్పాను కదా, చేశావా అని అడుగుతుంది. పద్మ అయితే ఇలా చెప్తూ ఉంటుంది, లేదమ్మా, కిచెన్ లో 2 కొబ్బరి చిప్పలు పెడితే ఒకటే కనిపిస్తుంది, ఇంకొకటి ఎలా పోయిందో నాకు తెలియడం లేదమ్మా అని చెప్తుంది. మయూక చేతిలో ఉన్న ఇంకొక అర కొబ్బరి చిప్పని తీసుకుని జాగృతి అయితే పద్మకిచ్చి, ఇందా వెళ్ళి చట్నీ చేయవు అని చెప్తుంది. ఇక పద్మ అవి తీసుకుని వెళ్ళిపోతుంది. మయూక మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను ఏం చేయాలన్నా అది నాకే రివర్స్ అవుతుంది, కానీ ఆ గీత మాత్రం రోజు రోజుకి అందరికీ దగ్గరైపోతుంది, చూస్తూ ఉంటే నన్ను ఒక మూలన పడేసేలా ఉన్నారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక జాగృతి అయితే తను తిడుతూ ఉంటుంది, చూడు ఇంకొకసారి ఇలా చేశావంటే ఊరుకోను, ఆడపిల్లవు కదా అని ఇంట్లో ఉండనిస్తున్నాను, లేకపోతే ఎప్పుడో నిన్ను ఇంట్లో నుంచి తరిమేసి ఉండేదాన్ని అని చెప్పడంతో ఇక మయూక అయితే తలదించుకుంటుంది. సుచిత్ర అయితే ఇలా అంటూ ఉంటుంది, అమ్మో ఇంత మోసమా, మనం చూసాం కాబట్టి సరిపోయింది, లేకుంటే ఎన్ని అబద్ధాలు చెప్పుండేదో, ఇప్పుడే ఇలాగుందంటే ఇక మన మదన్ని ఏ విధంగా మోసం చేస్తుంటుందో తలుచుకుంటేనే తెలిసిపోతుంది. చూసావా వదిన మిమ్మల్ని ఎంత మోసం చేస్తుందో అని చెప్తూ ఉంటుంది. ఇక జాగృతి అయితే మయూకను చూసి ఇలా అంటూ ఉంటుంది, అబద్ధాలు చెప్పేవాళ్లంటే నాకు పరమ అసహ్యం, నా కళ్ళ ముందు ఇంకా నిలబడుకొని ఉన్నావేంటి, వెళ్ళిక్కడి నుంచి అని తిట్టడంతో ఇక మయూక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గీత తన గదిలో తనకు కాలు చెయ్యి నొప్పి తగ్గినట్లుగా అనిపించడంతో కట్లు విప్పేసి చేతులు కాళ్ళు విదిలించి చూసుకుంటుంది. నొప్పి తగ్గిపోయిందే, పర్వాలేదే, నార్మల్ అయిపోయానే అని అనుకుంటూ ఉంటుంది. అంతలో అక్కడికి వచ్చిన అఖిల్ అయితే గీతని వీడియో తీస్తూ ఉంటాడు. ఇక గీత ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు నాకు బాగానే అయిపోయింది, కానీ అఖిల్ దగ్గర సేవలు చేయించుకోవాలి అంటే ఇంకొన్ని రోజులు బాగలేనట్టుగా నటించాలి అని అనుకుని మళ్ళా కాలికి కట్టు కట్టేసుకుని చేతికి తగిలించుకునేసి అఖిల్ అని పిలుస్తుంది. ఇక అఖిల్ అయితే ఏమీ తెలియనట్లుగా వచ్చి ఏంటి గీత అని అడుగుతాడు. నాకు ఆకలిగా ఉందమ్మా, వెళ్ళి అన్నం తీసుకురాపో తిని పెడతాను అని అంటుంది. ఇక అఖిల్ అయితే ఇలాగా నీ పని చెప్తానుండు అని అనుకుని, గీత నీ ధైర్యం నాకు తెలుసు, కానీ నువ్వు దేన్ని చూసి భయపడతావో నాకు ఇంతవరకు తెలియదే అని అడుగుతాడు. నాకు బల్లులన్నా బొద్దింకలన్నా భయము అని చెప్తుంది. ఇక సరేలే అన్నం తీసుకొస్తానని వెళ్ళి అన్నంతో పాటు ఒక బల్లిని తీసుకొస్తాడు. అన్నం ప్లేటు తినమని గీతకి ఇవ్వబోతూ ఉంటే, చూస్తున్నావు కదా చేతికి కట్లుంది కదా, నువ్వే తినిపించు తినిపెడతాను అని అంటుంది. ఇక అఖిల్ అయితే బల్లినెత్తి గీత పైన వేయడంతో గీత మంచం మీద నుంచి ఒక్క దూకు దూకి అఖిల్ వెనక దాక్కుంటుంది. ఇక అఖిల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, అంటే నీకు బాగైపోయినా కూడా కావాలని నా దగ్గర సేవలు చేయించుకోవడానికి నాటకాలు ఆడుతున్నావా, మరి ఇంత పచ్చి అబద్ధాలా అని అంటూ ఉంటాడు. ఏంటి నువ్వు చెప్పే అబద్ధాల ముందు నా అబద్ధాలు ఎంత, నేనేం నీలాగా మరీ అన్ని అబద్ధాలు చెప్పలేదు అని గీత అంటూ ఉంటుంది. అవునా, అయితే ఈ వీడియో చూడు అని అఖిల్ తీసిన గీత వీడియో చూపిస్తాడు. ఇక గీత అది చూసి ప్లీజ్ ప్లీజ్ ఎవ్వరికి చూపించుకు అని అంటూ ఉంటుంది. ఇక అంతలో జాగృతి అక్కడికి రావడంతో గీతను చూసి, గీత ఏంటమ్మా నిలబడున్నావు, కాలు నొప్పి తగ్గిపోయిందా, ఇప్పుడు ఎలాగుంది అని అడుగుతూ ఉంటే, ఇప్పుడు పర్వాలేదత్తయ్య, నొప్పులు తగ్గినాయి, బానే ఉందని గీత చెప్తూ ఉంటుంది. అఖిల్ వాళ్ళ అమ్మని చూసి, అమ్మా నీకు ఒక వీడియో చూపించాలి అని ఫోన్ తీసి గీత వీడియో చూపించబోతూ ఉంటే ఇక గీత అయితే జాగృతికి తెలియకుండా అఖిల్ వైపు చూసి ప్లీజ్ అఖిల్ చూపించొద్దు, ప్లీజ్ ప్లీజ్ అని వేడుకుంటూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే వీడియో చూపించకుండా ఫోన్ ని జోబులో పెట్టేసుకుంటాడు. జాగృతి గీతని కిందకి తీసుకొస్తూ ఉంటుంది. అది చూసిన మయూక అయితే ఇలా అనుకుంటుంది, ఇది కాలు విరగ్గొట్టుకుని ఒక మూల కూర్చుంటుంది అనుకుంటే అప్పుడే బాగైపోయినట్లుంది. ఇక అన్ని విషయాల్లో తలదూర్చి అన్నిటికీ నేనే అన్నట్టుగా ముందుకొస్తుంది. ఇది ఇంట్లో ఉన్నంతకాలం నన్ను ఎవ్వరూ పట్టించుకోరు అని అనుకుంటుంది. పద్మ వాళ్ళమ్మ జాగృతి వాళ్ళ ఇంటికి వచ్చి పద్మని పిలుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళమ్మని చూసిన జాగృతి అయితే, ఏంటి లక్ష్మి చాలా రోజులైంది నువ్వు వచ్చి అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, పద్మని తీసుకెళ్దామని వచ్చాను, పద్మకి రేపు పెళ్లి చూపులు ఏర్పాటు చేశానమ్మా అని చెప్తుంది. ఇక జాగృతి అయితే అవునా తీసుకెళ్ళు అని చెప్పి గీతని పిలిచి నా బీరువాలో కొత్త బట్టలుంటాయి పట్టుకోరా అని చెప్తుంది. గీత వెళ్లి పట్టు చీర గాజులు పళ్ళెంలో పెట్టుకొచ్చి జాగృతి దగ్గర ఇవ్వబోతుంటే నువ్వే పద్మకి ఇవ్వు అని చెప్తుంది. గీత ఆ చీరని పద్మకిస్తుంది. అంతలో అఖిల్ అక్కడికి రావడంతో అఖిల్ నీ పర్స్ ఇవ్వు అని అడుగుతుంది. అఖిల్ తన పర్సుని గీతకి ఇవ్వడంతో పర్సులో డబ్బులు తీసి పద్మకి ఇవ్వబోతూ ఉంటే పద్మ అయితే వద్దక్క అని అంటుంది. అక్క అని పిలిచావు, నీ అక్క డబ్బులు ఇస్తుంటే తీసుకోవా, తీసుకో పద్మ, పెళ్లి చూపులు అంటున్నావు కదా ఖర్చులుంటాయి తీసుకో అని ఇవ్వడంతో ఇక తను తీసుకుంటుంది. పద్మ వాళ్ళమ్మ జాగృతిని పెళ్లి చూపులకి రమ్మని పిలుస్తుంది. పద్మ వాళ్ళమ్మని తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోయిన తర్వాత మయూక అయితే జాగృతితో ఇలా అంటూ ఉంటుంది, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి అత్తయ్య, ఇలాంటి పని వాళ్ళందరికీ డబ్బులు చీరలు ఇస్తే రేపు నెత్తినెక్కి కూర్చుంటారు అని అంటుంది. పద్మని పని మనిషి అని ఎవరన్నారు? నేను పద్మని ఎప్పుడు పని మనిషిలా చూడలేదు, ఇంటి మనిషిలాగే చూశాను. అయినా ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచితే నువ్వు ఇంట్లో కాదు ఉండాల్సింది, బయట ఉండాలి. ఆ విషయం గుర్తు పెట్టుకుని మాట్లాడు అని చెప్పడంతో ఇక తనైతే మనసులో ఇలా అనుకుంటుంది, నిద్రపోతున్న గాడిదని లేపి తన్నించుకోవడం అంటే ఇదే, ఛ ఏంటో నా బ్రతుకు అనుకుంటుంది. విరాజ్ వాళ్ళ ఇంటికి సిఐ కానిస్టేబుల్స్ తీసుకుని వెళ్లడంతో ఇక విద్యాసాగర్ అయితే ఏంటి ఇలా వచ్చారు, ఏమన్నా బందోబస్తుకు వచ్చారా అని అడుగుతాడు. కాదు సార్, ఒక కేసు విషయంగా విరాజ్ని విచారించడానికి వచ్చామని చెప్తారు. నా కొడుకు ఏం నేరం చేశాడని విచారించడానికి వచ్చారు మీరు అని అతను అడగడంతో గీత మీద హత్యా ప్రయత్నం చేసినట్లు తను కంప్లైంట్ ఇచ్చింది. ఆ విషయంగా విరాజ్ని మేము విచారించాలి, మేము అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పమనండి. హత్యా ప్రయత్నం జరిగిన ప్రదేశంలో విరాజ్ అక్కడ చాలాసేపు ఫోన్లో మాట్లాడినట్టు ఆధారాలున్నాయి. పైగా అనుమానాస్పదంగా కొంతమంది వ్యక్తులు తిరుగుతున్నట్లు, వాళ్ళ ఫోన్ నంబర్స్ నుంచి విరాజ్ కి కాల్ వెళ్ళినట్టు మాకు ఆధారాలు దొరికాయి. అందుకే విచారించడానికి వచ్చామని సిఐ చెప్తాడు. నాకు ఆ హత్యకి ఎలాంటి సంబంధం లేదు, ముందు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి అని విరాజు సిఐతో చెప్తూ ఉంటాడు. ఇక విద్యాసాగర్ అయితే, రేయ్ నువ్వు ఆగు నేను చూసుకుంటాను అని చెప్పి, చూడు సిఐ, రేపు మా లాయర్ వచ్చిన తర్వాత మిమ్మల్ని పిలుస్తాను, అప్పుడొచ్చి ఏం ప్రశ్నలు అడుగుతారో అడగండి, ప్రస్తుతానికి ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పడంతో ఇక సిఐ అయితే, చూడండి సార్, మాకు ఈ కేసు విషయంగా మీరు కోఆపరేట్ చేయాలి, లేదంటే విరాజ్ని స్టేషన్ కి తీసుకెళ్లి విచారించాల్సి ఉంటుంది అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. పద్మ పెళ్లి చూపులకు నేను వెళ్ళలేనని గీతని అఖిల్ని వెళ్ళమని జాగృతి చెప్పడంతో ఇక గీత అయితే తన బట్టలు అఖిల్ బట్టలు సర్దుతూ ఉంటుంది. అక్కడకు వచ్చిన అఖిల్ గీతని చూసి, ఏంటి బట్టలు సర్దుతున్నావు, మీ ఇంటికి వెళ్ళిపోతున్నావా? నేను అప్పుడే చెప్పాను కదా వెళ్ళిపోమ్మని, ఇన్ని రోజులు అనవసరంగా ఇక్కడున్నావు అని అంటూ ఉంటాడు. ఇక గీత అయితే, నేను మా నాన్న కోసం వచ్చాను, మా నాన్న లేందే ఈ ఇంట్లో నుంచి వెళ్ళనని నీకు చెప్పాను అని అంటుంది. అనవసరంగా పెళ్లి చేసుకుందామని సలహా ఇచ్చి ఇరుక్కుపోయాను. ఈ పెళ్లి అబద్ధపు పెళ్లి అని మా అమ్మకి ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. నువ్వే వెళ్ళి మా అమ్మకి చెప్పేయి, తాళిని నీ అంతట నువ్వే మెళ్ళో వేసుకున్నావని, మనకు పెళ్లి జరగలేదని చెప్పు అని అఖిల్ అంటూ ఉంటాడు. అంతలో అటుగా వెళ్తున్న జాగృతి వీళ్ల మాటలు విని ఆగుతుంది.